ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు అపోస్తలుల కార్యముల గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. ప్రియులారా, సువార్త ఒక వివాదము కాదు, సువార్త ఒక సాక్ష్యం. అలాగే సువార్త ఒక నినాదము కాదు, సువార్త ఒక నిదర్శనము. ప్రభువైన యేసు మనలను ఆయనకు సాక్షులుగా ఉండటానికై ఏర్పరచుకున్నాడు. సాక్షులుగా ఉండుట అంటే ఆయనను గురించి మాట్లాడుటయే కాదు, ఆయనను మనము లోకములో ప్రదర్శించుటయై ఉన్నది. జర్మన్ కవి హెన్రిచ్ హీన్ క్రైస్తవులతో ఒకసారి ఇలా అన్నాడు, మీరు విమోచింపబడిన మీ జీవితాన్ని నాకు చూపించండి, అప్పుడు నేను మీ విమోచకుణ్ణి విశ్వసించటానికై మొగ్గు చూపుతాను అని. ఇది ఎంతో సవాలుతో కూడిన మాట. ఎందుకంటే ఈరోజు చాలామంది క్రీస్తును గురించి మాట్లాడుతున్నారే కానీ క్రీస్తును లోకానికి ప్రదర్శించలేకపోతున్నారు, లేదా క్రీస్తును ప్రతిబింబించలేకపోతున్నారు. ఈ చివరి దినాల్లో క్రీస్తును గురించిన మాటలే కాక క్రీస్తును మన జీవితాలలో ప్రతిబింబించినప్పుడే లోకమున మనము క్రీస్తు దగ్గరకి తీసుకురాగలము. ఫ్రాన్సిస్ ఆఫ్ అస్సిసి అనే భక్తుడు ఒకసారి ఒక యువకుడైన సువార్థికునితో కలిసి సువార్త ప్రయాణము చేయటానికై బయలుదేరాడు. ఆ యువకుడు ఫ్రాన్సిస్ గారితో సువార్తకు వెళ్ళటానికి ఎంతో ఆసక్తి చూపాడు. వారిద్దరూ కలిసి ఆ పట్టణములోని రహదారులను, సందులను, స్లమ్ ఏరియాలను వీటన్నిటినీ చుట్టి సాయంకాలానికి ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ యువ బోధకుడు ఫ్రాన్సిస్ గారిని అడిగాడు, అయ్యా, మీరు ఈవేళ ఎక్కడా సువార్త చెప్పలేదేమిటండి? మీరు ప్రజలతో సువార్తను ఎలాగూ చెబుతారో అని ఆసక్తితో విని నేర్చుకోవడానికి నేను మీ వెంబడి వచ్చాను, కానీ మీరు ఎక్కడా సువార్తను ప్రకటించకపోవటం నాకు ఆశ్చర్యాన్ని కలిగించింది అన్నాడు. అప్పుడు ఫ్రాన్సిస్ గారు, నా కుమారుడా, ఈరోజు మనము చాలా బోధించాము అన్నాడు. మనము మాటలతో కాదు, మన ప్రవర్తన ద్వారా మనం ఈరోజు లోకానికి బోధించాం.
అనేక మంది మనలను నిశితంగా పరిశీలించారు. జనసమ్మర్దంగా ఉన్నటువంటి ప్రదేశాల గుండా మనము వెళ్ళినప్పుడు ఆ ప్రజలు మనలను గమనించారు. మన యొక్క జీవితము వారితో మాట్లాడింది అని చెప్పాడు. ఒక ఆయన అన్నాడు, మీ జీవితం వేసే కేకల్లో మీరు చెప్పే మాటలు మాకు వినబడటం లేదు అన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము క్రీస్తును ప్రతిబింబించే సాక్షులుగా ఉందాం. మనము క్రీస్తుకు సాక్షులుగా ఉండటం అంటే లేఖనాలతో కలిసి, పరిశుద్ధాత్మతో కలిసి, తండ్రితో కలిసి క్రీస్తుకు సాక్షులుగా ఉండటమే. అలాంటి గొప్ప అవకాశాన్ని భాగ్యముగా ఎంచి నేటి నుండి క్రీస్తు సువార్తను పంచుకుందాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మేము నీ సువార్తను ప్రకటించుటకై మీరు మాకు ఇచ్చిన అవకాశమును బట్టి వందనాలు. దేవదూతలకు ఇవ్వని అవకాశం ఈరోజు మాకు ఇచ్చావు. మేము దీనిని మా జీవితంలో సద్వినియోగం చేసుకొని నిన్ను లోకానికి చూపించే గొప్ప సాక్షులుగా మేము ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.